Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుడు కనికరించాలి అని ప్రతి ఒక్కరికి ఆసక్తి, ఆలోచన, ఆశ ఉంటుంది. అయితే ప్రియమైన వారలారా, దేవుని చేత కొందరే కనికరించబడతారు. చాలామంది దేవుడు నా కుటుంబాన్ని కనికరించలేదు, దేవుడు నా బిడ్డల్ని కనికరించలేదు, దేవుడు నా వ్యాపారాన్ని కనికరించలేదు, దేవుడు కనికరించుంటే నా పరిస్థితి మారిపోయి ఉంటుంది అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. దేవుడు కనికరించాలని కోరుకోవడం తప్పు కానే కాదు. అయితే దేవుడు ఎప్పుడు ఎవరిని కనికరిస్తాడు? మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడో వచనం, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. దేవుని ప్రియబిడ్డలారా, కనికరము గలవారంట ధన్యులు, వారు కనికరము పొందుదురు. నీ జీవితంలో కనికరం ఉన్నట్లయితే మనుషుల పట్ల నువ్వు కనికరము చూపించేవాడుగా, మనుషుల్ని కరుణించేవాడుగా, మనుషుల్ని క్షమించేవాడుగా, కనికరము కనపరిచేవాడుగా గనక నువ్వు ఉండగలిగితే దేవుని కనికరము కూడా నిశ్చయముగా పొందదు. ఉదయకాల సమయంలో ప్రభువా, ఇతరులని, ప్రభువా మనుష్యులను, ఇతరులను నేను కనికరించే మనస్సు నాకు దయచేయి అని నువ్వు అడగగలిగితే దేవుడు కూడా నిండారులుగా నిన్ను కనికరించి నీ కుటుంబాన్ని తప్పనిసరిగా వర్ధిలింపజేస్తాడు. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. మత్తయి ఐదు ఏడు ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరించబడుదురు. ప్రభువా, ఉదయకాల సమయంలో ఎందరైతే ప్రభువా నీ ద్వారా కనికరించబడాలి, నా కుటుంబము నా బిడ్డలు కనికరించబడాలని కోరుకుంటున్నారో వారందరూ ప్రభువా, మేమందరం కనికరించు వారుగా ఈ లోకంలో జీవించి నీ కనికరమునకు పాత్రులుగా ఉండుటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.